ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు.
దయచేసి వీళ్ళని గౌరవించండి,
ఎందుకంటే వాళ్ళు చేసే పని గొప్పది కాబట్టి.
మన దేశం ఇంత శుభ్రంగా ఉంటుందంటే వీళ్ళే కారణం.
సో దాన్ని ఆ ట్రాక్టర్లో వేసి పడేయడం జరిగింది. Hi guys, welcome to SVY Editings. కొంచెం చూసిరు కదా. సో మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఇట్లా మా ఊర్లో ఇట్లా పరిశుద్ధ కార్మికులకు ఏదో ఒకటి ఇట్లా సన్మానం చేయాలనుకున్నాం. సో May Day స్పెషల్గా ఇట్లా వాళ్ళకి సన్మానం చేద్దాం అనుకున్నాం. వాళ్ళ ఊర్లో మనం మా ఊర్లో ఏదైనా కూడా వాళ్ళే చూసుకుంటారు. అంటే భారతదేశం ఎంతో కొంత నీట్నెస్ ఉందంటే కారణం వాళ్ళే. సో ఎందుకంటే రోడ్ల పైన ఏమైనా మూగజీవాలు చనిపోయినా, ఏమైనా అక్కడ మా ఊర్లో ఎవరైనా చనిపోయినా కూడా అక్కడ ఆడ బాగోగులు చూసుకున్నాడు కానివ్వండి, సో చెత్త మొత్తం ఏరేసి బయట పడేయడం కానివ్వండి, సో చాలా చేస్తారు. వాళ్ళు ఏ రోజు కూడా రిస్క్ పడరు అన్నట్టు. సో ఒక మనిషి వాళ్ళ ఇంట్లో ఉన్నా లేకున్నా చెత్త అక్కడ ఉందా అంటే తీసుకొని వెళ్తారు. సో మాకెందుకులే వాళ్ళ ఇంట్లో ఉన్నారు లేరు తర్వాత తీసుకుందాం అనే అశ్రద్ధ అయితే అసలు ఉండదు. సో వాళ్ళు ఎప్పుడు కూడా నిరంతరం ఎప్పుడు కూడా వర్క్ చేస్తూ ఉంటారు. సో నేను ఎప్పుడు వాళ్ళని చూస్తూ ఉంటా. సో అందుకనే వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఇట్లా సన్మానం చేయడం జరుగుతుంది. సో ఇదైతే మా టీం ఇంకా లేరు, మా టీం ఇంకా లేరు కదా, వర్క్లో పాపం వాళ్ళ వర్క్లో ఉండే. సో స్వాతి చాలా అంటే ఆమె హాస్టల్లో వెళ్ళడం వల్ల ఎక్కువ వీడియోలకు అటెండ్ కాలేకపోతుంది. సో వీళ్ళందరినీ అయితే చూసే ఉంటారు. సో ఓకే వెళ్దాం, అక్కడ సన్మానం అయితే చేద్దాం. ఎక్కడైతే వీడియో స్కిప్ చేయకండి. Okay bye.
మా వాళ్ళు ఏదైనా ఉందంటే తొందరనే రెడీ అవుతారు. సో మా ఊర్లో ఒక సెక్రటరీ మేడం ఉంటుండే, సౌమ్య అని చెప్పేసి. సో పాప మేడం ఊకే అంటుండే, విష్ణు వీళ్ళకంటే ఏదైనా ఒక వీడియో చేయండి, ఒక మోటివేషనల్ లాగా. సో చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారు, ఏ ఊరికి పోరు ఎటు పోరు. సో వాళ్ళకు ఇట్లా ఆరోగ్య సమస్యలు వస్తాయి, అన్నీ వస్తాయి. సో అంటే వాళ్ళు ఎవరు ఇట్లా చిన్న చూపు చూడకుండా ఒక మంచి వీడియో తీయు అని అంటుండే. సో అప్పుడు నాకు అంత అవగాహన లేకుండే, బట్ అప్పుడు ఇప్పుడు ఆ మేడం లేదు, ఎక్కడికో ట్రాన్స్ఫర్ అయిపోయింది తెలియదు. సో వీళ్ళు చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారు. అంటే ఇలా నేను ఎప్పటికప్పుడు అవాక్ అవుతూ ఉంటా ఎప్పుడు ఇలా హార్డ్ వర్క్ చూసి. ఎందుకంటే ఎక్కడ ఫంక్షన్స్ అయినా ఏమైనా కూడా అక్కడ ప్లేట్లు తీయడం కానీ, చనిపోయిన దగ్గర 24 అవర్స్ అక్కడే నైట్ ఉండడం కానీ, సో అక్కడ మళ్ళీ అక్కడ శ్మశాన వాటిక దగ్గర అక్కడ వెయిట్ చేయడం కానీ, ఇట్లా గ్రామాల్లో ఎన్నో సేవలు అందిస్తారు. ఇంకో నిజమైన ముచ్చట ఏంటంటే ప్రతి రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు వచ్చి మొక్కలు నాటుతారు. జస్ట్ వాళ్ళు ఫోటోలకు ఫోజులు ఇచ్చి మొక్కలు నాటే వరకే వాళ్ళ పని, మిగతాదంతా పాపం వీళ్ళే చూసుకుంటారు. ఆ మొక్క బాగోగులు మొత్తం వీళ్ళే చూసుకోవాలా. అందుకే నేను ఏమంటా అంటే దేశానికి, మన భారతదేశానికి సైనికులు ఎలానో, సో మన ఊరికి వీళ్ళలాగా వీళ్ళు కూడా ఒక సైనికుల్లాగానే నిరంతరం కృషి చేస్తారు. ఒక్క మాట చెప్పాలంటే ఊరి పరిశుభ్రత మొత్తం వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఊర్లో ఏదైనా తెలియజేయాలంటే దప్పు చాటింపు వీళ్ళ ద్వారానే వేయిస్తారు.
కంటి చూపు డాక్టర్లు వస్తారట 10 గంటలకు ఆఫీస్ కాడికి. మన ఆధార్ కార్డు పట్టుకొని వచ్చి చెకప్ చేయించుకోవాలి.
రాయిని ఎందుకు ఏడుతున్నావు?
రాయిని గోల్ గిఫ్ట్ ఇస్తారు.
సో ఓకే, ఇప్పుడైతే ఇక గ్రామ పంచాయతీకి వచ్చినాం. మా సిస్టర్స్ వీళ్ళందరూ. సో ఇక బామ్మ ఇప్పుడే వచ్చేసినాం. సో ఏంటంటే మన ఉద్దేశం ఏంటంటే వాళ్ళని ఎప్పుడు కూడా గౌరవించాలి, ఎప్పుడు కూడా మనం చిన్న చూపు చూడద్దు ఎప్పుడు కూడా.
చేయాల
సో సమాజంలో వాళ్ళకంటే ఒక గుర్తింపు ఉండాలి. సో మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం ఏంటంటే వాళ్ళని పట్టించుకోరు, ఆహా చెత్త ఆడేసి ఏ వాళ్ళే వెళ్తారు, వాళ్ళే తీసుకుపోతారు కదా, మనకేంది వాళ్ళు చూసుకుంటారులే, వాళ్ళ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తలేవు అనే ఒక ఉద్దేశం ఉంటుంది.
స్నాపు అదే ముచ్చట.
ఇప్పుడు మనం ఎప్పుడు కూడా ఒక సపోర్ట్ ఉండాలి. అంటే సో వాళ్ళని ఎప్పుడు చిన్న చూపు వాళ్ళ ఒక ముందంజలో మనము వాళ్ళకి హెల్ప్ చేస్తేనే వాళ్ళు ఇంకా అంటే గ్రామాలకు అభివృద్ధితో పాటు పడతారని నా ఉద్దేశం. వీడు ఉంది ఆఫీస్ కాడ, నువ్వు కూడా సెల్ఫీ పెట్టుకో.
నిశాంత్.
ఓకే మమ్మ ఎక్కువ. సార్ నేమ్ వచ్చేసి శివకృష్ణ, మా ఊరి పంచాయతీ సెక్రటరీ. సార్ది పాపం మంచి మనసు, ఇట్లా చెప్పగానే విష్ణు బాగా చేస్తున్నావు, బాగా అనిపిస్తుంది, సో ఇట్లా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి నువ్వు అన్నాడు. సో ఇలాంటి వాళ్ళు ఇంకా ఇట్లా ప్రోత్సహిస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. సో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది. సో ఎవరికైనా ప్రోత్సాహం అనేది ఇంపార్టెంట్ చాలా.
అందరికీ నమస్కారం. మన దేశానికి రైతు ఏ విధంగా వెన్నెముక లాంటి వాడో, అలాగే సైనికులు కూడా మన దేశాన్ని రక్షిస్తారు. అలాగే వాళ్ళతో సమానంగా మన ఊర్లలో ఇట్లా చెత్త సేకరించి, అంటే ఊరి ప్రజలు ఎలాంటి రోగాల బారిన పడకుండా మనల్ని ప్రతిరోజు కాపాడుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఊర్లలో చెత్త సేకరించడానికి వచ్చినప్పుడైనా ఇంకేదైనా పని కోసం వచ్చినా దయచేసి వీళ్ళని గౌరవించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ హోదా అంటూ వాళ్ళకి ఉంటుంది. కార్మికులు అంటే ఏదో చెత్త సేకరించుతారు ఇట్లా అని వాళ్ళకు వాల్యూ ఇవ్వకుండా అట్లా దయచేసి ఇట్లా మాట్లాడకండి.
అందరికీ నమస్కారం.
మనం కార్మికులు అంటే ఏదో చిన్నగా అంచనా వేయద్దు, వాళ్ళు లేకపోతే మనం ఉండలేము. ఒక 2 రోజులు మన వాడకట్టుకు రాకపోతేనే మన వాడకట్ట అనేది ఎట్లుంటుందో మనందరికీ తెలుసు. పశువులు చనిపోయినాయి అంటే కనీసం మనం దగ్గరకు కూడా వెళ్ళలేము. అట్లాంటిది పురుగులు పడి వాసన పడ్డా కానీ వీళ్ళే వెళ్ళి తీసేయాల్సి వస్తుంది. మనం చూస్తున్నాం కాబట్టి ప్రతి కాడ అంటే మనిషి చనిపోయినా కానీ కనీసం మనము తెల్లారిదాకా కావాలుంటాం కావచ్చు, కానీ వాళ్ళు ఖచ్చితంగా ఉండాల్సిందే.
24 అవర్స్ ఉంటారు.
24 అవర్స్ చనిపోయినప్పటి నుండి పడేసే వరకు వాళ్ళు ఉండి దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి వాళ్ళని మనం ఏదో చిన్న పనులు అనుకోవద్దు, అవే పెద్ద పనులు, మనం చేయలేని పనులు చేస్తున్నారు కాబట్టి ఎప్పటికి కూడా మనం రెస్పెక్టబుల్గానే ట్రీట్ చేయాలి. మన ఇంటికి వచ్చినప్పుడు కూడా చెత్తకేదో వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళే తీసుకెళ్తారులే, వాళ్ళ పని కదా, వాళ్ళు చేయాలి, గవర్నమెంట్ శాలరీ ఇస్తలేదా అట్లా చూడద్దు.
అదొకటి ఉంటుంది, ఇస్తలేదా,
పెద్ద పెద్ద శాలరీలు వచ్చేటోళ్ళు ఉన్నారు, అంతకన్నా ఎక్కువ శాలరీ వచ్చేటోళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు చేసే పని ఎవరు చేయలేరు.
ఎవరు చేయరు కదా అది.
కాబట్టి మనం కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి, ఎక్కడన్నా కనిపించినా కానీ రెస్పెక్టబుల్గా మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళు చేసే పని గొప్పది కాబట్టి. కార్మికులు అనగానే కార్మికులు లేనిది మన ఏది కూడా నీట్నెస్ ఉండదు. భారతదేశం ఇంత నీట్గా ఉంటుందంటే కారణం ఫస్ట్ అయితే మున్సిపాలిటీ వాళ్ళే.
అందరికీ ముందుగా May Day శుభాకాంక్షలు. సో మా గ్రామం వచ్చేసి గొడిసిరియాల్. సో ఇక్కడ ఉన్నారు వీళ్ళు 3 మెంబర్స్, అక్కడ కారాబార్ సార్ గారు వాళ్ళు. సో నేను ఎప్పుడు వీళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటా. చెత్త తీసుకొచ్చేటప్పుడు కానీ, ఎవరైనా చనిపోయినప్పుడు కానీ, ఏమైనా ఊర్లల్లో ఇప్పుడు మన రోడ్ల పైన పశువులు చచ్చిపోయినప్పుడు కానీ, సో అన్నీ వర్క్ వీళ్ళు చేస్తారు. అంటే నేను ఎప్పుడు చూస్తా, అది ఒకసారి ఏమైందంటే మా స్వాతి చెల్లె వాళ్ళ ఒక గేదె చనిపోయింది, దానికి పురుగులు పట్టేసినాయి, ఒక 3 డేస్ అవుతుంది, పురుగులు పట్టేసినాయి. దాని దగ్గరికి ఎవరు పోవడానికి అంటే సహకరిస్తలే, అంటే అంత స్మెల్ వస్తుంది. మేము అక్కడికి వెళ్ళడానికి కూడా మాకే అంత అంటే వామిటింగ్ వస్తుంది. సో అలాంటి టైంలో ఏమైందంటే, సో వీళ్ళు వచ్చారు, అంత స్మెల్లో కూడా వాళ్ళు ఏం చేశారంటే మన ఆ మాస్క్ అవి అన్ని టవల్ కట్టేసుకొని వెళ్ళి సో దాన్ని ఆ ట్రాక్టర్లో వేసి పడేయడం జరిగింది. అంటే ఒక ఉద్దేశం ఏంటంటే డబ్బుల కోసమే చేస్తారు అది కాదు. సో వీళ్ళు వచ్చే సాలరీలో వీళ్ళకి ఎంత అంటే ఎంత ఉంటుంది మామ మీకు? 9,500. 9,500 అంటే వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా గడుస్తుంది, వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు కానివ్వండి, సో వాళ్ళ బాగోగులు కానీ, ఏదైనా ఫంక్షన్ చేసుకుంటేనే ఒక 10-20 వేలు ఒకటేసారి ఓడిచిపోతాయి. సో అంటే వాళ్ళకి ఒక 9,500 ఎంత కాదు అంటే. సో నేను ఏమంటున్నా అంటే వాళ్ళు అంటే వాళ్ళ కుటుంబం పోషణ కొరకు ఎంతో కొంత అనేది గవర్నమెంట్ కూడా సో పెంచాలి.
అందరికీ May Day శుభాకాంక్షలు. మన దేశం ఇంత శుభ్రంగా ఉంటుందంటే వీళ్ళే కారణం. మన ఊర్లో ఎప్పుడైనా మన ఇంటికాడ ఏదైనా ఫంక్షన్ అయితే కూడా వాళ్ళు మనం తినే ప్లేట్లు కానీ గ్లాసులు పడేస్తాం, వాళ్ళు వచ్చి తీసేస్తారు. అది కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. మనం తిడుతూ ఉంటాం అప్పుడప్పుడు. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మన ఇంటి దగ్గర అది చెత్త ఉంటే వాళ్ళు బయట పెట్టడానికి కూడా మన వాళ్ళు సహకరించరు. కానీ వాళ్ళే అక్కడికి వచ్చి తీసుకుంటారు కదా, వాళ్ళకి డబ్బులు వస్తాయి కదా అని వాళ్ళని అట్లా అంటూ ఉంటారు. Thank you.
ప్రతిరోజు పండుగ.
గైస్ ఎట్లా అనిపించింది వీడియో? సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మాకు సపోర్టింగ్ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి ఇట్లనే. Okay, bye.
Bye.